నేను ఈరోజు మీకు ఒక అద్భుతమైన ప్రోడక్ట్ గురించి తెలుపుతాను. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చాలా చాలా చాలామంది ఓవర్వెయిట్ అధిక బరువుతో బాధపడుతున్నారు. ఆ అధిక బరువు వల్ల వచ్చే కాంప్లికెంట్ చాలా పెద్ద ఎత్తున ఉంటాయి. కాబట్టి ఆ అధిక బరువును తగ్గించేందుకు మన రెనాటాస్ వెల్నెస్ ప్రైవేట్ కంపెనీ ఒక అద్భుతమైన ప్రోడక్ట్, స్లిమ్ ప్రోడక్ట్ తీసుకురావడం జరిగింది. అందులో orange flavour, neem, lemon flavour, already ginger flavour అని ఎప్పుడైతే తీసుకురావడం జరిగింది. నాకు జింజర్ ఫ్లేవర్ నిన్న రావడం జరిగింది. అది ఇప్పుడు మీకు డెమో చూపిస్తా. ఇది రెనాటాస్ కంపెనీ యొక్క స్లిమ్ పౌడర్. ఇది జింజర్ ఓపెన్ చేస్తున్నా. ఇది చూడండి మీరు. ఇలా ఉంటాయి. ఇలా చాసెట్ అనేటి ఇలా సింగిల్ సింగిల్ 30 ప్యాకెట్స్ ఉంటుంది. 30 రోజులు వస్తుంది. రోజుకు ఒక ప్యాకెట్ మనము వాడాలి. ఎలా వాడాలో నేను చెప్తాను. గాజు గ్లాస్ తీసుకోవాలి మనం. ప్రతిరోజు ఉదయం పరిగడుపున మనము ఈ తీసుకున్న తర్వాత ఒక 2 గంటల తర్వాత మనం లైట్గా టిఫిన్ చేసుకుంటే సరిపోద్ది. అలాగే స్లిమ్ పౌడర్ ఇది సాచెట్ తీసుకున్న ఇలాంటి 30 ఉంటుంది. 30 రోజులకు పనిచేస్తుంది ఇవి. కాబట్టి ఒక్కొక్క సాచెట్ మనము ఇది నేను ఇప్పుడు మన షాప్ని డెమో చూపిస్తున్నా. Chakrika wellness centre, Madhura Nagar, Gangara mandal, Karimnagar district ఇది. అలాగే దీన్ని మనము మామూలు వాటర్లో ఎలా కలుపుకొని చాలా చూపిస్తా. ఇలా మనము కట్ అయితే చేసుకోవాలి మనం ప్యాకెట్ను. చాలా సింపుల్గా ఇది. ఇలా ఈ పౌడర్ను ఈ గ్లాస్లో మొత్తం ఇది న్యాచురల్గా బరువు తగ్గించే పౌడర్ ఇది. అలాగే రెనాటాస్ వెల్నెస్ కూడా న్యాచురల్గా మనకు ప్రొడక్ట్లు తీయడం జరుగుతుంది. నిజంగా అద్భుతంగా వారికి ధన్యవాదాలు తెలియాలి. ఇలా వాటరు పోసేసి ఈ ప్రోడక్ట్ వల్ల తీసుకుంటూ 30 రోజులు తీసుకుంటూ డైట్ మెయింటైన్ చేసి వర్కౌట్, వ్యాయామం వర్కౌట్ చేసినట్టయితే వారి వారి శరీర తత్వాలను బట్టి కిలో నుండి 4 కిలోల వరకు తగ్గచ్చు. ఆల్రెడీ నేను మన న్యూట్రిషన్ సెంటర్లో, Chakrika న్యూట్రిషన్ సెంటర్లో ఇవ్వడం జరిగింది. ఇలా స్లిప్ మెల్లగా మంచి ఎంజాయ్ చేస్తూ ఇలా తీసుకోవాలి మనము. ఇది మామూలు వాటరే, వేడి వాటర్ కాదు. మామూలు వాటర్ అని చెప్పేసి గుట్ట కూడా ఒకేసారి తాగిస్తే చాలా బాగుండేది అది. కాబట్టి ఇలా టేస్ట్ చేసుకుంటూ తాగితే ఇది అల్లం ఫ్లేవర్ కాబట్టి చాలా చాలా అద్భుతంగా ఉంది. అల్లం ఫ్లేవరు మంచి టేస్ట్, మంచి అనుభూతి కలుగుతుంది ఇది తాగిన కొద్దీ. నేను స్టార్ట్ చేసిన ఇక వెయిట్ లాస్ కోసం అని చెప్పేసి ఇది తాగిన కొద్దీ మనకు మంచి మంచి ఫ్లేవర్. ఇది అల్లం ఫ్లేవర్ అంటే మీకు తెలుసు, జింజర్ ఫ్లేవర్ అంటే ఇది చాలా అద్భుతంగా తాగిన కొద్దీ చాలా ఉంటుంది. మీరు కూడా టేస్ట్ చేయండి. మినిమం ఒక 5 నిమిషాలు నుండి 10 నిమిషాల మధ్యలో మెల్లగా ఇట్లా తాగితే చాలా బాగుంటుంది. నాకు టైం లేదు కాబట్టి నేను తొందరగా మీకు డెమో చూపిస్తున్నా ఫ్రెండ్స్. కంప్లీట్ అయింది. డియర్ ఫ్రెండ్స్, మీరు కానీ మీ రిలేషన్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఇంకా మరి ఎవరైనా కానీ వారు అధిక బరువుతో బాధపడుతున్నట్లయితే రెంటాస్ సపరేటు వెయిట్ లాస్, బరువు తగ్గడం కోసమే తీసుకొచ్చిన ప్రోడక్ట్ ఇది. కాబట్టి ప్రతి ఒక్కరికి మీరు హెల్ప్ చేసిన వారైతారు. ప్రతి ఒక్కరికి ఈ విషయము చెప్పినట్టయితే, స్లిమ్ పౌడర్ గురించి చెప్పినట్టయితే మీరు వారికి, వారి ఫ్యామిలీకి చాలా హెల్ప్ చేసిన వారు అవుతారు. ఎందుకంటే ఇప్పుడు అధిక బరువు వల్ల అనేక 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 ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కాబట్టి వాళ్ళందరినీ కూడా మనం సేవ్ చేసినట్టయితే, మీరు ఇట్లా ఈ ప్రోడక్ట్ కావాలనుకున్నా, లేకపోతే మీకు పూర్తి సమాచారం కావాలనుకున్నా నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. నేను డిస్క్రిప్షన్ ఉంటా. నా నెంబరు మీరు రాసుకుంటే రాసుకోండి, 9989123281. మరోసారి 9989123281. Thank you, ధన్యవాదాలు.